నా పేరు నరాలశెట్టి జయపాల్. నేను 1952వ సంవత్సరం లీప్ ఇయర్ ఫిబ్రవరి 29వ తారీఖున ప్రస్తుతం కర్ణాటకలో ఉన్న బళ్ళారిలో సెయింట్ మేరీస్ హాస్పిటల్ నందు జన్మించాను. నాకు పేరు పెట్టవలసి వచ్చినప్పుడు ఒక మిషనరీ కొన్ని పేర్లు చీట్ల మీద వ్రాసి తీశారు. తల్లి గర్భమందు నేను రూపింపబడక మునుపే నన్నెరిగిన నా ప్రభువు నా పేరును జైపాల్గా నిర్ణయించాడు. నన్ను కని పెంచిన నా తల్లిదండ్రులు సూర్యప్రకాశ్రావు, చిలకమ్మగారులు. నాకు ముగ్గురు తమ్ముళ్ళు, నలుగురు చెల్లెళ్ళు. ప్రభు మమ్మల్ని అందరినీ రక్షించి ఉన్నాడు. ఆయనకే స్తుతి, ఘనత, మహిమ చెల్లునుగాక.
వందనం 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 దేవ వందనం, వందనం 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 దేవ వందనం.
అది 1971వ సంవత్సరం ఫిబ్రవరి 15వ తారీఖు. అప్పటికి నాకు 18 సంవత్సరములు. దారి తప్పి తిరుగుచున్న నన్ను ప్రభువు తన కల్వరి దర్శనముతో దర్శించి నా జీవితాన్ని మార్చివేశాడు. ఆయన పిలుపును గ్రహించిన నేను ఆయన సేవకు అప్పగించుకున్నాను.
సర్వోన్నతుడా, మహిమోన్నతుడా, మహాగణుడా వందనం. నీవే త్రిత్వం, నీవే నిత్యం, నీదే సత్యం, వందనం. ప్రాణమా ఓ నా ప్రాణమా, ప్రభువును మహిమా పరచుమా. వందనం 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 దేవ వందనం, వందనం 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 దేవ వందనం. తల్లి గర్భమునందు నేను నిర్మింపబడక ముందని ప్రజలకు అధిపతిగా నన్ను నిర్మించుకుంటివే. గురి లేని గతి లేని దీన స్థితిలో నన్ను పిలిచి అణిచి మలచి దీవించి హెచ్చించి నీ సేవకై నిలిపావే. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తేసే, మరణమైన జీవమైన క్రీస్తేసే. వందనం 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 దేవ వందనం, వందనం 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 దేవ వందనం. అడుగు అడుగుగా క్రమ క్రమముగా విస్తరింప చేసావు, పలు విధముగా సువార్త.